యేసు ప్రభు యొక్క పుట్టుక ఈ ప్రపంచం అంతటికీ ఒక గొప్ప శుభవర్తమానం. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు పరలోకము నుండి ఒక దూత ఈ విధంగా ప్రకటించింది, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఒకవేళ ఒక కుటుంబంలో ఒక బాబో పాప పుట్టాడనుకోండి, ఆ బిడ్డ యొక్క పుట్టుక ద్వారా ఆ కుటుంబంలోని వారు, వారి బంధువులు, వారి రక్త సంబంధికులు, వారి ఇరుగు పొరుగు వారు సంతోషిస్తూ ఉంటారు. అయితే బాలుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో పుట్టడం ద్వారా ప్రపంచాన్నంతటికీ గొప్ప సంతోషాన్ని ఈ యేసుక్రీస్తు ప్రభు తీసుకొని వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో పుట్టినప్పుడు దేవదూత ఒక గొప్ప ప్రకటన చేసింది. అదేంటంటే, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. The birth of Jesus is indeed a good news of great joy for all mankind. యేసు ప్రభు ఈ లోకంలో పుట్టలేదు అని ఏ ఒక్కరూ చెప్పలేరు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో పుట్టడం ద్వారా చరిత్ర రెండు భాగాలుగా విభజించబడింది. ఒకటి ఏడి, రెండవది బీసీ. బీసీ అంటే బిఫోర్ క్రైస్ట్, ఏడి అంటే Anno Domini, in the year of the Lord. కాబట్టి ఈ లోకంలో ఏ ఒక్కరూ యేసు ప్రభు రాలేదండి, ఆయన ఒక పురాణ పురుషుడు, ఆయన ఒక కట్టు కథ, ఆయన ఈ లోకంలోకి రాలేదు, కానీ ఎవరో ఆయన గురించి ఏదో రాశారు అని చెప్పడానికి వీల్లేదు.